స్థానిక సంస్థలు ఏర్పాటు అధ్యయనం వివిధ కమిటీల వివరణలు. బల్వంతరాయ్ కమిటీ 1957. సమాజ అభివృద్ధి పథకం, జాతీయ విస్తరణ సేవా పథకాలు ఆశించిన ఫలితాలు కలగకపోవడం వల్ల సంస్థాగత ఏర్పాటును సూచించడానికి జాతీయ అభివృద్ధి మండలి 1957 జనవరి 16న బల్వంతరాయ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను సిఫారసు చేస్తూ తన నివేదికను నవంబర్ 24, 1957న సమర్పించారు. నివేదికలోని ప్రధాన అంశం ప్రజాస్వామ్య వికేంద్రీకరణ, ప్రజల భాగస్వామ్యం. జాతీయ అభివృద్ధి మండలి 1958 జనవరిలో ఆమోదించి పంచాయతీరాజ్ సంస్థల ఏర్పాటుకు తగిన చట్టాలు చేసింది. దేశంలో పంచాయతీరాజ్ సంస్థలను ప్రవేశపెట్టిన మొదటి రాష్ట్రం రాజస్థాన్లోని నాగౌర్ జిల్లా. 1959 అక్టోబర్ 2న గాంధీ జయంతి సందర్భంగా అప్పటి ప్రధాని నెహ్రూ దీనిని ప్రారంభించారు. రెండో రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మహబూబ్నగర్ జిల్లాలోని షాద్నగర్ అక్టోబర్ 11న 1959. నవంబర్ 1, 1959 రంగారెడ్డి జిల్లా శంషాబాద్ జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించారు. అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి. ఆంధ్రప్రదేశ్లో 1959 స్థానిక సంస్థల పరిపాలనా సంస్థలను ఏర్పాటు చేసినప్పటికీ 1964లో ఎన్నికలు నిర్వహించారు. బల్వంతరాయ్ సిఫారసులు జిల్లా పరిషత్ జిల్లా స్థాయి, పంచాయతీ సమితి బ్లాక్ స్థాయి, గ్రామ పంచాయతీ గ్రామ స్థాయి. ఈయన మూడంచెల విధానాన్ని సూచించారు. 5 సంవత్సరాలకు ఒకసారి స్థానిక సంస్థలకు నియమబద్ధంగా ఎన్నికలు నిర్వహించాలి. పార్టీ ప్రాతిపదికపై కాకుండా స్వతంత్రంగా ప్రాతిపదికపై ఎన్నికలు నిర్వహించాలి. గ్రామ పంచాయతీ వ్యవస్థలకు ప్రత్యక్ష ఎన్నికలను నిర్వహించాలి. గ్రామ పంచాయతీ వ్యవస్థలకు ప్రత్యక్ష ఎన్నికలు నిర్వహించాలి. జిల్లా పరిషత్, పంచాయతీ సమితులకు అధ్యక్షులను పరోక్ష పద్ధతిలో ఎన్నుకోవాలి. స్థానిక పరిపాలనలో ప్రాథమిక యూనిట్గా పంచాయతీ సమితిని పరిగణించాలి. అశోక్ మెహతా కమిటీ 1977. బల్వంతరాయ్ మెహతా కమిటీ సిఫారసుల ప్రకారం చేసిన పంచాయతీరాజ్ సంస్థలు అనుకున్న లక్ష్యాలను సాధించలేకపోవడాన్ని సమగ్రంగా పరిశీలించడానికి 1977 డిసెంబర్ 12న మొరార్జీ దేశాయ్ నేతృత్వంలోని జనతా ప్రభుత్వం అశోక్ మెహతా కమిటీని నియమించింది. ఈ కమిటీ 152 సిఫారసులతో తమ నివేదికను 1978 ఆగస్టు 21న సమర్పించింది. జనతా ప్రభుత్వం రద్దు కావడంతో ఈ కమిటీ నివేదికను అమలు చేయలేదు. 1979 రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో కొన్ని మార్పులు చేసి కొన్ని రాష్ట్రాలు తమకు అనుగుణంగా మార్పులు చేసుకున్నాయి. ఆ రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్, కర్ణాటక. అశోక్ మెహతా కమిటీ సిఫారసుల ఆధారంగానే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో మండల వ్యవస్థను ప్రవేశపెట్టారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో మండల వ్యవస్థను ప్రవేశపెట్టారు. నోట్: బల్వంతరాయ్ కమిటీ ఆధారంగా ఏర్పడిన పంచాయతీరాజ్ వ్యవస్థను మొదటి తరం, అశోక్ మెహతా కమిటీ ఆధారంగా ఏర్పడిన పంచాయతీరాజ్ వ్యవస్థను రెండో తరంగా పేర్కొంటారు. అశోక్ మెహతా కమిటీ సిఫారసులు. మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ స్థానంలో రెండంచెల వ్యవస్థను ప్రవేశపెట్టాలి. జిల్లా స్థాయి జిల్లా పరిషత్, బ్లాక్ స్థాయి మండల పంచాయతీ. గ్రామ పంచాయతీ రద్దు చేసి వాటి స్థానంలో గ్రామ పంచాయతీ కమిటీలను ఏర్పాటు చేయాలి. 15,000 నుండి 20,000 వరకు గ్రామ జనాభాతో కూడిన గ్రామ పంచాయతీలను పంచాయతీ సమితిగా ఏర్పాటు చేయాలి. పంచాయతీరాజ్ వ్యవస్థల నిర్వహణకు పంచాయతీరాజ్ మంత్రిని నియమించాలి. పంచాయతీరాజ్ వ్యవస్థ ఎన్నికల్లో రాజకీయ పార్టీలు ప్రత్యక్షంగా పోటీ చేయాలి. పంచాయతీరాజ్ వ్యవస్థలో అన్ని పదవులకు కాల వ్యవధిని 4 సంవత్సరాలుగా నిర్ణయించాలి. పంచాయతీరాజ్ సంస్థలకు రాజ్యాంగపరమైన రక్షణ కల్పించాలి. ప్రభుత్వంపై ఆధారపడకుండా పన్నులు విధించి స్వతంత్రంగా నిధులు సమకూర్చుకోవాలి. దంత్వాలా కమిటీ 1978. 1978లో బ్లాక్ స్థాయిలో ప్రణాళికరణపై అధ్యయనం చేయడానికి దంత్వాలా కమిటీని ఏర్పాటు చేశారు. సిఫారసులు: గ్రామ పంచాయతీ సర్పంచ్లను ప్రత్యక్ష పద్ధతిలో ఎన్నుకోవాలి. బ్లాక్ స్థాయికి ప్రాధాన్యతనిస్తూ ఒక యూనిట్గా భావించి ప్రణాళికలు రూపొందించాలి. జిల్లా కలెక్టర్ ప్రణాళికలో ప్రధాన పాత్ర పోషించాలి.
CH Hanumantharao committee. జిల్లా ప్రణాళికల పనితీరుపై నివేదికను సమర్పించడానికి హనుమంతరావు అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేశారు. సిఫారసులు: మంత్రి లేదా కలెక్టర్ అధ్యక్షతన పనిచేసే జిల్లా ప్రణాళిక సంఘాలను ఏర్పాటు చేయాలి. బ్లాక్ అభివృద్ధి అధికారి పోస్టును రద్దు చేయాలి. జిల్లా ప్రణాళిక కార్యక్రమాల్లో అభివృద్ధిలో జిల్లా కలెక్టర్ సమన్వయకర్తగా పనిచేయాలి. జీవీకే రావు కమిటీ 1985. ఈ కమిటీ ప్లానింగ్ ద్వారా కమిషన్ ద్వారా నియమితమవుతుంది. దీనిని ప్రధానంగా గ్రామీణ అభివృద్ధి, పేదరిక నిర్మూలన, పరిపాలన ఏర్పాట్లు అనే అంశాన్ని పరిశీలించడానికి 1985 సంవత్సరంలో జీవీకే రావు అనే అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేశారు. సిఫారసులు: బ్లాక్ వ్యవస్థను రద్దు చేయాలి. అభివృద్ధిలో జిల్లా పరిషత్ కీలక పాత్ర పోషించాలి. జిల్లా పరిషత్కు కలెక్టర్ చైర్మన్గా వ్యవహరించాలి. అభివృద్ధి కార్యక్రమాలన్నీ కలెక్టర్ ద్వారా నిర్వహించాలి. ఒకవేళ కలెక్టర్కు పనిభారం ఎక్కువైనట్లయితే సీఈఓ, డిడిఓలను నియమించాలి. ఎంఎల్ సింఘ్వి కమిటీ 1986. ఎంఎల్ సింఘ్వి కమిటీ 1986. 1986లో రాజీవ్ గాంధీ ప్రభుత్వ హయాంలో పంచాయతీలను బలోపేతం చేసేందుకు అవసరమైన సిఫారసులు చేయడానికి సింఘ్వి కమిటీని నియమించారు. సిఫారసులు: స్థానిక సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించి వాటిని పరిరక్షించాలి. గ్రామ పంచాయతీలకు ఆర్థిక వనరులు సమర్పించాలి. కొన్ని గ్రామ సదుపాయాలకు న్యాయ పంచాయతీలను ఏర్పాటు చేయాలి. ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి ప్రాతిపదిక అయిన గ్రామ సభను ఏర్పాటు చేయాలి. పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన వివాదాలను పరిష్కరించడానికి ప్రత్యేక జ్యుడిషియల్ ట్రిబ్యునల్ను ఏర్పాటు చేయాలి. క్రమం తప్పకుండా పంచాయతీలను నిర్వహించాలి. రాజ్యాంగబద్ధంగా స్థానిక సంస్థలకు అధికారాలను బదిలీ చేయాలి. ఆర్ఎస్ సర్కారియా కమిటీ 1983. సర్కారియా కమిటీ 1983. ఈ కమిటీని 1983వ సంవత్సరంలో ఆర్ఎస్ సర్కారియా అధ్యక్షతన ఏర్పాటు చేశారు. దీనిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వివాదాలను పరిష్కరించడానికి ఏర్పాటు చేశారు. ఈ కమిటీని తన నివేదికను 1987వ సంవత్సరంలో సమర్పించింది. సిఫారసులు: పంచాయతీరాజ్ వ్యవస్థకు స్వయం పోషకత్వం కల్పించి దేశం మొత్తానికి వర్తించేలా పంచాయతీరాజ్ వ్యవస్థను అందించాలని ఈ కమిటీ సూచించింది. స్థానిక సంస్థలను రద్దు చేయడానికి సంబంధించి అన్ని రాష్ట్రాలను ఒక రకమైన చట్టాన్ని అమలు చేయాలి. పంచాయతీరాజ్ కు సంబంధించిన అధికారాలను రాష్ట్రాలకు అప్పగించాలి. స్థానిక సంస్థలకు ఆర్థికంగాను, నిధుల పరంగాను పటిష్టపరచాలి. పీకే తుంగరన్ సబ్ కమిటీ 1985. సర్కారియా కమిటీ సూచనలను పరిష్కరించడానికి అప్పటి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పి. కె. తుంగన్ అధ్యక్షతన ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని 1988వ సంవత్సరంలో రాజీవ్ గాంధీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సిఫారసులు: స్థానిక సంస్థలకు రాజ్యాంగ భద్రత కల్పించాలి. జిల్లా స్థాయిలో జిల్లా ప్రణాళికను అభివృద్ధి చేసే ఏజెన్సీగా పరిగణించాలి. ML Singhvi, PK Thungon committee సిఫారసుల మేరకు 64వ రాజ్యాంగ సవరణ బిల్లును రాజీవ్ గాంధీ ప్రభుత్వం 15 మే 1989లో లోక్సభలో ప్రవేశపెట్టింది. 64వ రాజ్యాంగ సవరణ బిల్లు లోక్సభలో 2/3వ వంతు మెజారిటీ పొందినప్పటికీ రాజ్యసభలో రెండు ఓట్ల తేడాతో బిల్లు వీగిపోయింది. విపి సింగ్ ప్రభుత్వం పంచాయతీలు, పురపాలక సంఘాలకు సంబంధించిన ఉమ్మడి బిల్లును సెప్టెంబర్ 7, 1990 74వ రాజ్యాంగ సవరణగా లోక్సభలో ప్రవేశపెట్టింది. ఈ బిల్లు చర్చకు నోచుకోలేదు. పివి నరసింహారావు ప్రభుత్వం సెప్టెంబర్ 1991లో పంచాయతీలకు సంబంధించిన రాజ్యాంగ సవరణ బిల్లును, మున్సిపాలిటీలకు సంబంధించిన రాజ్యాంగ సవరణ బిల్లును వేర్వేరుగా పార్లమెంటులో ప్రవేశపెట్టింది. ఈ బిల్లును పార్లమెంటరీ కమిటీకి నివేదించగా పార్లమెంట్ డిసెంబర్ 22, 1992న ఆమోదించింది. ఆ తర్వాత ఆ బిల్లులను రాష్ట్ర శాసనసభల ఆమోదం కోసం పంపితే 17 రాష్ట్రాలు ఆమోదం పొందాయి. అప్పటి భారత రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ ఏప్రిల్ 20, 1993 బిల్లును, సవరణ బిల్లును సంతకం చేశారు. ఆ తర్వాత 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించారు. టేబుల్ 7 పంచాయతీలకు సంబంధించిన 73వ రాజ్యాంగ సవరణ చట్టం 24 ఏప్రిల్ 1993న అమల్లోకి వచ్చింది. పంచాయతీరాజ్ దినోత్సవం ఏప్రిల్ 24న జరుపుకుంటారు. పట్టణ మున్సిపాలిటీలకు సంబంధించిన 74వ రాజ్యాంగ సవరణ చట్టం 1 జూన్ 1993 నుండి అమల్లోకి వచ్చింది. 73వ రాజ్యాంగ సవరణ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ను మొదటిసారిగా ఏర్పాటు చేసినటువంటి రాష్ట్రం రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అమల్లోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా ఏర్పాటు చేసిన రాష్ట్రం కర్ణాటక. 73వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం దేశంలో పంచాయతీలకు మొదటిసారిగా ఎన్నికలు జరిపిన రాష్ట్రం కూడా కర్ణాటక.